ఓం సాయిరామ్. ముందుగా సాయి భక్తులకందరికీ శుభ గురువారం అండి. జీవితం ఎందుకు ఇంత క్లిష్టంగా మారిపోయింది అనిపిస్తుందా? అయితే సాయిబాబా చెప్పిన ఈ మధురమైన ఉపదేశాలు వినండి. మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. షిరిడీ సాయిబాబా – ఈ పేరులోనే శాంతి ఉంది. పచ్చని నింబ చెట్టు కింద కూర్చొని సాయిబాబా చెప్పిన ఆ మధురమైన ఉపదేశాలు ఈ వీడియోలో చూద్దాం. ఎవ్వరినీ నొప్పించకండి. మిమ్మల్ని నొప్పించిన వారిని క్షమించండి. మీకు అపకారం చేసిన వారికి కూడా ఉపకారం చేయండి. అలా చేస్తే మనసు శాంతిగా ఉంటుంది. పాపం చేసిన వారిలో పశ్చాత్తాపం కలుగుతుంది. ఇది మనలో శ్రద్ధను, సబూరిని పెంపొందిస్తుంది. శ్రద్ధ, సబూరి ఇవే జీవితం యొక్క మూల సూత్రాలు. ఏ పని చేసినా శ్రద్ధగా చేయాలి. ఏ పరిస్థితిలోనైనా సహనంతో ఉండాలి. ఎవరైనా మనపై నిందలు వేసినా మనం నిశ్చలంగా ఉండాలి. పోట్లాటకు దిగద్దు. మన మంచితనాన్ని మనం మాత్రమే చూసుకోవాలి. దేవుడిపై విశ్వాసం ఉంచండి. మనకు నష్టం జరిగినా, ఎవరో బాధ పెట్టినా దేవుడి సాయం తప్పకుండా వస్తుంది. మీరు దేవుడి వైపు ఒక్క అడుగు వేస్తే ఆయన మీకోసం పది అడుగులు ముందుకు వస్తాడు. ఈ పవిత్ర ఉపదేశాల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాయిబాబా ఆశీస్సులు అందరికీ కలగాలి. ఓం సాయిరామ్.
Thank you for watching. Please like, share and subscribe.